మిమ్మల్ని ఒకటి అడగొచ్చా?
ఉమ్, అడుగు.
అందరూ మీరు అద్భుతాలు చేస్తారంటారే.
<laughs> ఇప్పుడు కాలం అలాగే ఉంది. ఎవరూ ఎవరికీ ఎలాంటి సాయమూ చేయడం లేదు. అటువంటప్పుడు ఎవరైనా మనకు సాయం చేస్తే చూసేవారికి అది అద్భుతంలాగే ఉంటుంది.
నేను ఏది అడిగినా మీరు డొంక తిరుగుడు సమాధానమే చెప్తున్నారు. మోనికి మాటలు వచ్చేలాగా చేశారు కదా, అది తప్పకుండా అద్భుతమే. దాన్ని మనం సాయం అని అనలేం కదా. ఊళ్ళో వాళ్ళంతా మీలో ఏదో శక్తి ఉందంటున్నారు, నిజంగానా?
ఎప్పుడు ఎదుటివారి కష్టాన్ని చూసి మనం బాధపడతామో, వాళ్ళని ఆదుకోవాలనే ఆలోచన ఎప్పుడు మనలో ఏర్పడుతుందో అప్పుడే నాలో ఉందని అందరూ అనుకుంటున్న శక్తి వాళ్లకు తెలియకుండానే వాళ్లలోకొచ్చేస్తుంది. అందులోనూ ఏ పాపమూ తెలియని ఓ వ్యక్తి తనకు సాయం చేసేవాళ్లెవరూ లేరే అని అనుకుంటున్నప్పుడు అతణ్ణి ఆదుకోవడానికి ఆ దేవుడే దిగి వస్తాడు.